హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ PVC మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 18వ తారీఖు 10వ నెల 2025వ సంవత్సరం అండి. శనివారం 3:39 అయితే అవుతుంది. ఈరోజు న్యూఢిల్లీ నుండి ఈ కార్ని శ్రీకాకుళం పంపుతున్నానండి. కారు కొన్న సార్ పేరు వచ్చేసి హరీష్ గారు అండి. హరీష్ గారు శ్రీకాకుళం వాసులండి. Ford EcoSport titanium top end variant 2 air bags car అండి. 53,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 2018 కారు, 33 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. First owner car, diesel car, manual gears, 2 keys అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ దాదాపుగా 80-90% టైర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా non accident car, red colour car అండి. ఇన్సూరెన్స్ ఉంది, 1 మంత్ మాత్రమే ఉంది. ఆల్రెడీ ఇది యూట్యూబ్ ఛానల్లో చెప్పాను, గ్రూప్లో కూడా చెప్తాం అయితే జరిగింది. ఈ కారుని నేను శ్రీకాకుళం హరీష్ గారికి 5,60,000 రూపాయలకైతే అమ్మటం జరిగిందండి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఈ రోజు మార్నింగ్ కల్లా ఈ కారు పేమెంట్ మొత్తం క్లియర్ అయింది. 3 రోజులు 4 రోజుల క్రితం యూట్యూబ్ ఛానల్లో వాట్సాప్ గ్రూపుల్లో పెట్టాను. ఆ గ్రూప్లో చూసి సార్ అయితే అడ్వాన్స్ పంపిండు. ఈ రోజు మార్నింగ్కి 5,60,000 రూపాయలు ఫుల్ పేమెంట్ అయితే నేను కారు తీసుకొచ్చేసి జనరల్ చెకప్లు చేయించేసి కారు కంటైనర్కి పంపిస్తున్నానండి. కారుకు సంబంధించినటువంటి 2 స్మార్ట్ సెన్సార్ కీలు మన డ్రైవర్ అయినటువంటి మాంగేలాల్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. ఎన్నిసార్లు చెప్పినా గుర్తుండదు, మర్చిపోతూ ఉంటాను. చాలా వీడియోస్లో ఉన్నాడు, మన వీడియోస్లో నరేంద్ర కూడా వెనకాలైతే ఉన్నాడు, ఆయన కూడా డ్రైవరే. ఇన్నోవా క్రిస్టా తీసుకెళ్తాడు మనోడు. మాంగేలాలకి హ్యాండ్ ఓవర్ చేయటం అయితే జరిగిందండి. కారు సంబంధించినటువంటి 2 కీసు మనోడు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు నుంచి 10 రోజులు, ఈ రోజు నుంచి 10 రోజుల, 5 నుంచి 10 రోజుల వ్యవధిలో శ్రీకాకుళంలో ఈ కార్ అయితే ఉంటుందండి. 5,60,000 రూపాయలకి అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. 2018 ఫోర్డ్ EcoSport అండి. చూడొచ్చు, రూఫ్ రైల్స్ కూడా అయితే ఉన్నాయి కారుకి. చూడొచ్చు ఒకసారి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. రెడ్ కలర్ కార్ అండి. టైర్స్ దాదాపుగా 80% టైర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు. లోన కూడా రెడ్ కలర్ వేయించానండి. జనరల్ చెకప్లు చేయించానండి. చూడొచ్చు. కారు ఓనర్ కూడా మస్తు సున్నితమైన మనిషి అనమాట. నేను వీడియో తీసేటప్పుడు కూడా ఈ కారు మీద చెయ్యి పెట్టి మాట్లాడాను. మాట్లాడితే నా చేతి వేళ్ళు, ఇవి చేతి వేళ్ళు గుర్తులు పడ్డాయి. ఆయన పాకెట్లో ఉన్న కర్చీఫ్ తీసి కారు తుడుస్తాడు. నాకు కొద్దిగా నవ్వు వచ్చింది. చూడొచ్చండి, టైర్స్ కూడా దాదాపు 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. నేను ఏంది సార్ మీరు మరీ ఇట్లా చేస్తారు, అమ్మే బండి కదా అంటే అమ్మేదాకా నా బండే కదా అని ఆయన ఒక డైలాగ్ వేసిండు అనమాట. చూడొచ్చండి, కారు రెడ్ కలర్ కార్ అండి. Ford EcoSport titanium top end variant, 80-90% tyres అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ కూడా కంపెనీ సీట్ కవర్స్ 80-90% అయితే ఉన్నాయండి. డాష్ బోర్డ్ లుక్ బాయ్ ఆవు గాడి మే బయట.
చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి కారు. యాక్సరీస్ కూడా కొన్ని కొన్ని యాక్సరీస్ అయితే వేపించారు, రూఫ్ రైల్స్ కానీ బయట గాడి మీద. అభి జా జల్దీ చోడికి ఆవు. మనోడు కూడా ఇన్నోవా క్రిస్టా ఉంది. దాదాపుగా ఇప్పుడు 2 కార్లు వెళ్తున్నాయి. ఇవాళ సాయంత్రం మళ్ళీ ఇంకా 3 కార్లు, మొత్తం 5 కార్లు డెలివరీ అయితే ఉన్నాయండి ఇవాళ. ఈ 5 కార్లు వీడియోస్ తర్వాత మళ్ళీ నార్మల్ వీడియోస్ తీశాను. Okay right bye. गाड़ी कंटेनर में डाल के फोटो भेजो मेरे को। ये శ్రీకాకుళం బోలో, శ్రీకాకుళం. ఓకే, శ్రీకాకుళం వాసులకి చాలా తక్కువ అమ్మా కార్లు. అనంతపురం వాసులకి అసలు కుప్పల బండ్లు అమ్మా. అనంతపురం, కర్నూలు, కడప, రాయచోటి, గుత్తి అటు సైడ్ చాలా అమ్మాను బండ్లు. విజయవాడ అసలు ఎక్కువ ఆంధ్రప్రదేశ్లో నేను అమ్మినటువంటి కార్లు ఏమన్నా ఉన్నాయంటే అవి చూసుకున్నట్లయితే అనంతపురం క్రిస్టా కూడా వస్తుంది. ఇది కూడా అమ్మినటువంటి కారే అండి. సందులో సడేమియా వచ్చింది. Right bye. ఇది వచ్చేసి శేషగిరిరావు గారికి అయితే అమ్మటం జరిగింది. క్రిస్టా 9,60,000కు అమ్మాను. చూడొచ్చండి, జూమ్ భలే వస్తుంది మన కెమెరా కూడా. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఇంకా మరిన్ని కార్లు కావాలన్నా కూడా నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. మంచి మంచి కార్లు అయితే వస్తాయి. 8639777450, ఇది 8639777450, ఇది నా WhatsApp number. Group link send me అని పెడితే నేను గ్రూప్ లింక్ సెండ్ చేస్తాను. అందులో మంచి మంచి కార్లు అయితే వస్తాయి. బార్గెనింగ్లు అయితే ఎక్కువ అయితే మన దగ్గర అయితే ఉండవండి, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. కాకపోతే మీ కార్ని, ప్రతి ఒక్క కార్ని కూడా మంచి క్వాలిటీగా అయితే నేను పంపించడం అయితే జరిగింది. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా హ్యాపీ దీపావళి. అందరికీ బాయ్, జై హింద్.